రైతులు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలి అని డిసిసిబి డైరెక్టర్ ఎన్ కిషన్ నాయక్ తెలిపారు. సోమవారం శివారెడ్డిపేట పిఎసిఎస్ సర్వసభ్య సమావేశం అధ్యక్షుడు ముత్యంరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాట్లాడుతూ అధిక దిగుబడులనిచ్చే ఆధునిక వంగడాలతో సాగు చేసి అధిక దిగుబడులు పొందాలి అని రైతులను కోరారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఖాళీగా ఉన్న మూడు ఎస్సీ, ఒక ఎస్టీ డైరెక్టర్ పోస్టులను భర్తీ చేయలేదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఖాళీగా నాలుగు డైరెక్టర్ పోస్టులను భర్తీ చేసిందన్నారు. తాను పీఏసీఎస్ చైర్మన్గా పనిచేశానని, రైతులకు సేవ చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానన్నారు. ఈ సమావేశంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు జె రత్నారెడ్డి, డైరెక్టర్లు జె వెంకటరెడ్డి, జనార్దన్ రెడ్డి, నర్సింహులు, శ్రీనివాస్ రెడ్డి, సిఈఓ ప్రభులింగం తదితరులు పాల్గొన్నారు.
అప్పు మాపులు రాలేదని అంటారు. మరి లేకుంటే ఇవి ఏమన్నా ఏం చేస్తున్నాయి, ఈ పైసలు ఎన్ని, ఇన్కమ్ ఎంత వస్తుంది, ఖర్చు ఎంత అవుతుంది, అదే అడుగుతున్నారు. ఇక్కడ మనము హైదరాబాద్ దగ్గరలో ఉన్నాం. ఇక్కడ మనకు ఒక కోల్డ్ స్టోరేజ్ కావాలి. మరి ఇక్కడ కూరగాయలు పండిస్తారు, కూరగాయలకు ఏమేం వసతి ఉంటది, ఏం చేయాలి, పండ్ల తోటలు పెట్టడానికి పండ్ల తోటలకు ఏం కావాలి. మరి కొంతమంది ల్యాండ్ లెవెలింగ్, గడ్డలు గుంతలు ఉన్నాయి, దానికి డ్రిప్పులు ఉన్నాయి, ఇప్పుడు ఉన్న వేస్తున్నారు, ఎప్పటికి వేసుకుంటూ ఉండాలి డ్రిప్పులే. దాన్ని ల్యాండ్ లెవెలింగ్ ఎట్లా చేయాలి? వ్యవస్థ ఎప్పుడైతే ఫామ్ అయిందో రైతుకు ఒక లక్ష రూపాయలు ఇచ్చినా, ఒక యాభై వేలు ఇచ్చినా, ఒక పదివేలు ఇచ్చినా, ఒక ఐదు వేలు ఇచ్చినా దానికి షేర్ అనేది ఇక్కడ సంఘం పట్టుకుంటది.
అదే సార్ తెలియక ఎందుకు?
సంఘం పట్టుకుంటది సంఘం పట్టుకుంటది కానీ ఆ సంఘం దగ్గర డబ్బులు ఉండయి. ఈ డబ్బులు పట్టుకున్న డబ్బులన్నీ సెంట్రల్ బ్యాంక్ దగ్గర ఉంటాయి. మనకు సెంట్రల్ బ్యాంక్ వాడు ఒక గుడ్డ పైసా ఇయ్యడు. సెంట్రల్ బ్యాంక్ వాడు నాబార్డ్కి పైసలు తెచ్చి, నాబార్డ్ నుంచి సెంట్రల్ బ్యాంక్ తెచ్చి, సెంట్రల్ బ్యాంక్ ద్వారా మనకు సంఘానికి ఇస్తాడు. అయితే ఎల్టీ లోన్ లో కొంచెం మనకు ఇంట్రెస్ట్ ఇస్తాడు, మళ్ళీ ఆయన కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుంటాడు, నాబార్డ్ కొంచెం ఇంట్రెస్ట్ అవుతుంది. ఇది ఈ పట్టుకునేది ఇది వ్యవస్థ, ఇది సంఘం కాబట్టి ఈ సంఘంలో నీ ఐదు రూపాయలు ఉన్నాయి కాబట్టి నీవు దీంట్లో షేర్ హోల్డర్స్. వింటున్నారా? నీ షేర్ హోల్డర్, నీ షేర్ ఉన్నాయి కదా, ఐదు పర్సెంట్ ఉన్నాయి కదా, ఐదు పర్సెంట్ ఇక్కడ షేర్ ఉన్నందుకే నీవు ఈ బ్యాంకు యజమానివి. నీవు ఐదు రూపాయలు నీ కమర్షియల్ బ్యాంకులో లేదు కాబట్టి నీవు కమర్షియల్ బ్యాంకు షేర్ హోల్డరు కావు.
అవన్నీ బిజినెస్ చేసినాక ఏమైనా మిగిలితే ఒక six percent five percent dividend ఇస్తారు. ఆ డివిడెండ్ కూడా కోవిడ్లో రెండు రెండు సంవత్సరాలై కోవిడ్లో డివిడెండ్ ఇవ్వలేదు ఎవరికి. ఆ డివిడెండ్ ఇచ్చినవి ఉన్నాయి, అన్ని డిపాజిట్ ఉన్నాయి. దాని మీద లోనింగ్ చేస్తున్నాము, గోల్డ్ లోన్ ఇస్తున్నాము, దాన్ని డెవలప్ చేస్తున్నాము. ఇక్కడ ల్యాండ్ తీసుకున్నాము, సెవెన్ ఎకర్స్ ల్యాండ్ తీసుకున్నాము, ఈ బిల్డింగ్ జాగా తీసుకున్నాము. ఈ బిల్డింగ్ ఇంతవరకు ఈ కట్టినం డెవలప్ చేసినాము. అదేవిధంగా సొసైటీ అక్కడ బ్రాంచ్ మన సెంట్రల్ బ్యాంక్ బ్రాంచ్ పక్కకు బ్యాక్ సైడ్ లా మరి అక్కడ మనం ఒక నాలుగు సెంటర్స్ డబుల్ స్టోర్ అక్కడ ఒక చిన్న బిల్డింగ్ ఉంది. దాంట్లో మనం ఫర్టిలైజర్ బిజినెస్ చేస్తున్నాం. ఒకటి రెంట్కి ఇచ్చాం. పులుసుమామిడి దగ్గర గోడౌన్ గోడౌన్ జాగా అది రెండు ఎకరాల జాగా గవర్నమెంట్ ఇచ్చింది. ఆ రెండు ఎకరాల జాగా గోదాం, దాంట్లో గోదాం శాంక్షన్ అయినాయి మనకు రెండు గోదాములు, కోటి ముప్పై లక్షలు ఒకటి, కోటి పది లక్షలు ఒకటి, కోటి పది ముప్పై ఒకటి, పది కోటి పది ఒకటి, రెండు గోదాములు శాంక్షన్ అయినాయి. ఒకటి కంప్లీట్ అయింది, ఒకటి నిర్మాణంలో ఉంది. ఇవి గోదాం ఏమో అప్పులు ఉన్నాయి, అప్పులు కట్టాలి. రెండు కోట్ల నలభై లక్షల అప్పు అప్పు కట్టాలి. జాగా మనకు రెండు ఎకరాల జాగా గవర్నమెంట్ జాగా అసైన్మెంట్ జాగా మనకి ఇచ్చింది గవర్నమెంట్. ఇది మన సంఘంది. అయితే మనం ఏది ఉన్నా ప్రతి ఒక్కటి కూడా మనము ఈ యొక్క సంఘంలో రావచ్చు, మీ ఇష్టం వచ్చింది అప్పుడు పైసలు తీసుకోవచ్చు, లోను కట్టవచ్చు. మరి మీ దగ్గర ఏమైనా ఉంటే కొన్ని పైసలు కూడా ఇక్కడ ఉంటే మన బ్యాంకులో పెట్టవచ్చు. ఆ బ్యాంకులో పెట్టిన పైసలకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అవతల బ్యాంకులో ఏవైతే సేవింగ్ అకౌంట్స్ సేవింగ్ ఖాతాలు ఉంటాయో మన దగ్గర కూడా సేవింగ్ ఖాతాలు ఉంటాయి. మన బ్యాంకులో ఏమైనా డిపాజిట్ చేస్తే దానికి కూడా మిత్తి వస్తుంది. మరి మీ రైతులు రైతు ఏ రకంగా రైతు ముంగలుకోవాలి అనేది మీరంతా ఆలోచన చేసి, ఒకవేళ మీకు తెలియకుంటే సంఘంకు రావాలి. మనం సంఘం కోసం మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మనం కన్సల్ట్ చేస్తాం. అట్లనే ఒక్కోసారి మనము పంట వేస్తాం. పంట వేస్తే మనము కందులు కానీ వడ్లు కానీ లేకుంటే ఇంకా ఇతరత్ర పంట ఏదైనా ఉంటే కింద ఏర్లను పురుగులు తినేస్తున్నాయి. పురుగులు తినేసి చేతికి వచ్చేటప్పుడు వరకు కూడా పూత వచ్చే వరకు అవన్నీ కూడా చనిపోతా ఉన్నాయి. మరి భూసార పరీక్ష చేయాలి. భూమిలో ఏం తక్కువ ఉన్నది, నత్రజని తక్కువ ఉందా, భాస్వరం తక్కువ ఉందా, పొటాష్ తక్కువ ఉందా, ఏం తక్కువ ఉన్నది అనేది వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్క రైతులు, రైతు సోదరులు భూసార పరీక్ష చేసి మనము దాంట్లో ఏ ఇత్తనం ఏ పంట అయితే అనువైన పంట ఇక్కడ వేస్తే బాగా పండుతుందో ఆ పంటను మనం ఇక్కడ వేయాలి. ఇప్పుడు పత్తి వేస్తున్నాం, చాలా రోజుల నుంచి పత్తి వేస్తున్నాం. మంచి కొత్త వంగడాలు వచ్చినాయి. ఎకరకు యాభై క్వింటాల పత్తి వస్తుందట. మనకు తెలుసా ఎక్కడైనా యాభై క్వింటాల పత్తి వచ్చేది? కానీ మన దగ్గర రాలేదు. అట్లాంటివి ఏమైనా ఉంటే మనము ఆ సీడ్స్ ఇక్కడ తీసుకొచ్చి వేస్తే ఒకరికొకరి మనము పచ్చొన్నలు వేస్తుంటిమి, లేకుంటే ఒట్టి ఒడ్లు వేస్తుంటిమి. ఇప్పుడు అన్ని ఒట్టి ఒడ్లు వేసే దాంట్లో ఇప్పుడు నలభై నలభై బస్తాల ఒడ్లు పండిస్తున్నాం, లేకుంటే నాలుగు బస్తాలు పండిస్తుంటున్నాం పండిస్తుంటుంది మా చిన్నతనంలో. పచ్చొన్నలు వేస్తే నాలుగు నెలలు వర్షాలు పడి అన్ని పోతుండే, మొలకలు వెళ్తుండే. ఇప్పుడు నీళ్ళ పంట వేస్తున్నాం, యాభై అరవై సంతులు వెళ్తున్నాయి ఎకరకు. ఇట్లా మనము ముంగలి కోనికే మనం ఆలోచన చేయాలి. రైతు అన్నప్పుడు రైతు బాధ్యత ఏముందో పూర్తిగా వహించాలి. మనం లోన్ తీసుకొని ఇక్కడ క్రాప్ లోన్ తీసుకొని మళ్ళీ ఇక్కడ మరి లేకుంటే రైతు బంధు వస్తే ఇక్కడ నాలుగు రోజులు తిందాం. ఇప్పుడు ఇప్పుడు పదేళ్ల నుంచి తాగుడు తినుడు మీద దాశ ఎక్కువ అయిపోయింది. దాన్ని కొంచెం కంట్రోల్ చేయండి. కంట్రోల్ చేసి పిల్లలకు బాగా చదివించండి, ఇల్లు ఇల్లు కట్టుకోండి, మంచి పంట పండించండి. మనం హైదరాబాద్ రాజధానికి దగ్గర అరవై డెబ్బై కిలోమీటర్ దూరంలో ఉన్నాం. ఇంకా మనం బాగుపడాలంటే ఇంకెక్కడ పోతాం, ఎక్కడ పోవాలి? ఇంకా ఇప్పుడు ఇప్పుడు బాగుపడకుంటే ఇంకెప్పుడు బాగుపడతాం? కాబట్టి మీరందరూ కూడా మంచి మంచి సలహాలు ఇవ్వాలి. రైతులు అందరూ కూడా మీ బాధ్యత. ఈ ఆరు నెలలకు ఒకసారి ఇది మనము ఈరోజు ఉండేది general body meeting. General body meeting అంటే ప్రతి ఆరు మాసాలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ అవుతుంది. ఈ జమా ఖర్చులు దీంట్లో చర్చించుకుంటాం. మీరు ముగ్గురు నలుగురు వంద నూట యాభై మంది వచ్చి ఏదో పోతే చాయ్ తాగి పోతుంది అంటే కాదు, ప్రతి ఒక్కరు రావాలి. ఇక్కడ మీకు మంచిగా సలహాలు దొరుకుతాయి, అందరు కూడా గౌరవిస్తారు, మర్యాద దొరుకుతుంది. మీకేమేమి కావాలో అవి అన్నీ కూడా లోన్ల గురించి, పైసల గురించి అవి అన్నీ కూడా మాట్లాడుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మళ్ళా మీటింగు చాలా ఎత్తున మీరు జనరల్ బాడీ మీటింగ్ వస్తారని కోరుకుంటూ మరి నేను ఇప్పుడు మళ్ళా మనం ట్రై చేస్తా ఉన్నాం. ఇది అట్లనే పెండింగ్లో ఉన్నది కాబట్టి నేను వచ్చినా, కానీ నేను ఏది చేసినా రైతు కొరకే చేస్తాం. మీరు చూసుకుంటా చూసిర్రు ఇంతవరకు ఇంతవరకు పదిహేను సంవత్సరాలు మీరు చూసిర్రు కాబట్టి ఇప్పుడు కూడా నా శాయశక్తుల అక్కడ సెంట్రల్ బ్యాంకులో నా నుంచి అయ్యేది మీకు అధిక నిధులు తీసుకొచ్చి మీకు ఎల్టీ లోన్లు కానీ క్రాప్ లోన్లు కానీ ఇంకా వేరే ఇంకా ఏం కావాలి మనకు అవన్నీ కూడా ల్యాండ్ లెవెలింగ్ కానీ అవన్నీ కూడా నేను నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తానని ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నా.
ఈరోజు మనం ఆరు నెలలకు ఒకసారి మళ్ళీ ఈ సమావేశం జరుపుకుంటున్నాం. ఇన్ని రోజులు జరిగిన సమావేశాల్లో ప్రతి ఒక్క సమస్యను మనం ఇక్కడ మాట్లాడుకుని సమస్యలు తెలుసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కూడా అటువంటి సమస్యలు మీరు మాట్లాడడానికి మళ్ళీ అవకాశం ఇచ్చారు ఇక్కడ సొసైటీలో. ఈ సొసైటీకి వచ్చేటప్పుడు మీరు అందరూ ఏదో సమస్యతోనే వస్తారని ఇక్కడ ఆలోచించి మీరు అందరూ చర్చలు చేసి సమస్య పరిష్కారం తీసుకుని వెళ్తారని మేమందరం కోరుకుంటాం. ప్రతిసారి మీకేమైనా సమస్య ఉంటే మేము ముందుండి ఇక్కడ తీరుస్తామని మీకు అందరికి ప్రతిసారి హామీ ఇస్తుంటాం. మీ సమస్యలు వచ్చి చెప్పి అన్నీ మీ సమస్యలు తీర్చుకోవాలి. ఎందుకంటే రైతులకి మీకు ప్రతిసారి ఏదో కొత్తగా పంటల మీద కానీ మిగతా మీద ఇట్లాంటి గవర్నమెంట్ ఇచ్చే స్కీముల మీద కానీ ఏవో అపోహలు ఉంటాయి. అవన్నీ ఇక్కడ వచ్చి తీసుకొని మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే రుణమాఫీ మీద పెద్ద చర్చ ఉంది కాబట్టి ఈ గవర్నమెంట్ రుణమాఫీ ఇద్దామనే సంకల్పంతోనే మీకు అందరికీ ముందే చెప్పింది. అలాగే ఇవ్వడానికి నిర్ణయం కూడా తీసుకుంది. చాలా మంది కూడా రుణమాఫీ అయ్యింది. కొంతమందికి నిర్ధారణ చేయలేకపోవడం, వాళ్ళ కుటుంబాలు రెండు రెండు బ్యాంకులు మూడు మూడు బ్యాంకులలో ఉండడం, ఇద్దరు ముగ్గురు పేర్ల మీద ఉండడం, ఇవన్నీ కొన్ని సమస్యలు గవర్నమెంట్ దృష్టికి పోయినాయి. వాటి మీద చర్చ నడుస్తుంది. ఇక్కడ ఏఓ గారికి ఆ రైట్స్ ఇచ్చారు, ఇక్కడ మన సొసైటీకి ఇవ్వలేదు. ఆ సమస్యలు తీర్చడానికి ఏఓ గారికి ఇచ్చారు. మీ ఏ సమస్య ఉన్నా అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోయి మేము మీ ఏ ఏ సమస్యలను దాని మీద నిర్ధారణ చేసుకోవాలి. కొన్నింటి మీద ఏమైనా ఇంకా ఉంటే అక్కడ అప్లికేషన్స్ తీసుకుంటారు, అవన్నీ అప్లికేషన్స్ కూడా ఇవ్వాలి. ఒక వారం పది రోజులలో దీని మీద సమస్య మీద ఖచ్చితంగా నిర్ణయం వస్తుంది. ప్రతి ఒక్కరికి ఇయ్యాలనే నిర్ణయించుకున్నారు, ఖచ్చితంగా మీకు అందరికీ వస్తాయి, దాని మీద ఎటువంటి డౌట్ లేదు. ఇయ్యనికి రెడీ ఉన్నప్పుడు మనకు వెనకకేం పోరు. గవర్నమెంట్ ఇప్పుడు అందరికీ ఇయ్యాలని సంకల్పంతో ఉంది. కొన్ని సమస్యల కారణాల వల్ల రాలేకపోతుంది. అందుకే కొంచెం ఓపికతోని దీన్ని మీరు అందరూ ఆలోచించి కొంచెం ఓపికగా ఉండి మీ సమస్యలు ఇంకేమైనా ఉన్నా మేమందరం ఉంటాం. ఖచ్చితంగా మాతో అయ్యి ఏ పనున్నా మీరు చేయించుకోగలరని మా యొక్క మనవి. Thank you.
రైతు బంధువులందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుకుంటున్నాం. ఇది ఎప్పుడు మాట్లాడుకోవాలి, మీటింగ్ పెడుతున్నాం, ఇదేదో అవుతున్నాం, అదే అవుతున్నాం, పోతున్నాం, అంతవరకు మన సమస్యలు ఏమీ పరిష్కారం కావు. అయినా ఎవరికైనా ఏమి కావు ఇవి. ఒకటి ఏమిటంటే ఇప్పుడు లోన్ తీసుకుంటున్నాం. ఓ మిత్రుడు పిల్లాడు చెప్పిండు, సోదరుడు చెప్పిండు, అన్ని బ్యాంకులో పెట్టుకుంటున్నారు అంటే అన్ని బ్యాంకులో లక్ష లక్ష ఇస్తున్నారు, లక్ష తొంభై వేలు ఇస్తున్నారు, అంతేనా? తొంభై వేలు ఇస్తున్నారు కాబట్టి రాడు, పదివేలు పోతున్నాయని చెప్పి రాడు. ఇవన్నీ పెట్టుకుంటున్నాం, ఇవన్నీ బిల్డింగ్లు కట్టుకున్నాం, వాడు భూములు కొంటున్నాం, అవి కొంటున్నాం, కొంటే ఏం లాభం? అవునా? దామ దామైనప్పుడు నీళ్ళే పోయినప్పుడు ఇంకేం చేస్తాం సార్? డివిడెండ్ ఫండ్ అనేది, డివిడెండ్ ఫండ్ ఎట్లుంటుంది? సభ్యులకు చేయాలి. డివిడెండ్ ఫండ్ అంటే మన పైసలు అన్ని సెంట్రల్ బ్యాంక్లో పెడుతున్నాం, కోట్ల రూపాయలు పెడితే దాంతో వ్యాపారం చేసిన ఆదాయం లోపల సిక్స్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ మనకి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఎవరైనా సభ్యులు ఉన్నారో అంతమంది సభ్యులకు ఇవ్వాలి. మీకేం తెలుస్తున్నాయని తీసుకోపోయి అడగండి, మేము అడగండి, మీరు ఎట్లా కడతారు? డివిడెండ్ ఫండ్ మా మా పైసలతో వ్యాపారం చేస్తున్నారు, ఆ వచ్చే పైసలు మాకు ఇవ్వాలి. ఎవరు రేషన్ ప్రకారం ఇవ్వాలి. ఇవ్వకుండా భూములు కూడా మీ పేరు కొంటారు, ఎట్లా కొంటారు? ఎట్లా మేము తీసుకున్నాం, సభ్యులు సమావేశం సభ్యులు డెవలప్మెంట్ చేసుకున్నాం, అది వేరే. డివిడెండ్ ఫండ్ మాకు మా రైట్స్ అవి, మా పైసలు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం చేసిన పైసలు వచ్చేది మాకు రావాలి, సభ్యులకు రావాలి.
ఏం లాభం? ఇంత పెద్ద కట్టు రైతులకు ఏం అవగాహన చెప్పు. మీరు కూడా తయారు చేస్తారు, మీరు అంతా కూడా తయారు చేసి రైతులకు కనీసం గ్రామానికి ఒకటైనా పంపించే ఎజెండా పంపించే కనీసం వాడు ఉంటే చూసుకుంటారు, చదువుకుంటారు. అవి వచ్చి తీసి వచ్చి చదువుకో మీరు చెప్తుంటే వాళ్ళు ఇంటర్ తప్ప ఏం అర్థం, ఏమైనా అర్థమైందా? మా ఏం పేరు అంటే రెడ్డి బంది బందిరెడ్డి చదివింది ఏమంటే అర్థమైందా ఎవరికన్నా? ఏ ఏమి అర్థం కాదు. ఆరు నెలలకు ఒకసారి వస్తున్నాం, వింటున్నాం, పోతున్నాం తప్ప ఏమి తెలిసింది మీకు? ఏమైనా అర్థమైందా? అట్లా ఏమి అర్థం కాలే. అందుకోసానికి ఎవరైనా ఎజెండా ఉంటే గ్రామానికి ఒకటి ఎవరు తెలుగు వాళ్ళు చదువుకుంటారు కదా, ఎవరు చూసుకుంటారు కదా, ఎవరు లోటుపాట్లు ఉండే వాళ్ళు చూసుకుంటారు కదా, ఈ వచ్చి మాట్లాడతారు కదా. ఈ వచ్చి మాట్లాడి ఏం మాట్లాడు మాట్లాడు మాట్లాడండి ఏమి మాట్లాడరు. అదంతా ఎన్నోసార్లు చెప్పినాం. మళ్ళీసారి కూడా వచ్చేసారి సమావేశం ఉంటే గ్రామానికి ఒకటి ఇక్కడ చదువుకుంటారు, మేధావులు చదువుకుని సమస్యలు చెప్తారు కదా. ఏ ఇప్పుడు ఆడ అంటే గోదాములు ఆడితే గోదాం ఎవరు అవి మన పైసలే, మన పైసలే. అప్పు చేసి దాని మీద అప్పు చేసి ఇప్పుడు కడుతున్నావాడ అప్పు మనమే కట్టాలి, వాడు కట్టడాది ఆ కిరాయి వస్తుందో వస్తుందో తర్వాత విషయం, కానీ మనమే కట్టాలి. రెండు కోట్ల చిల్లర పైసలు కడితే దాని అప్పు కూడా మనమే కట్టాలి, మిగిలి మనమే కట్టాలి. అది కూడా సరైన పద్ధతిలో కట్టండి. అది కూడా మన బ్యాంకు ఇంట్రెస్ట్ పడకుండా చూడండి. ఇంట్రెస్ట్ పైసలు అంటే వస్తే సరి సంతోషపడతాం. అది ఏ స్థాయిలో ఉంటుందో ఏముందో తెలియదు. కానీ ఏం పెట్టినంటే మనం పెట్టిర్రు ఏమన్నా పిలుస్తాడా ఎవడ సభ్యుడు రమ్మని కానీ పిలుస్తాడా ఎవడైనా? వీళ్ళు అట్లా ఉన్నది ఇదంతా వ్యవస్థ అంతా.
ధన్యవాదాలు వచ్చినందుకు. మీరు ఏమైనా సందేహాలు ఉంటే కిందనే ఉంటే రండి, అడగండి, తీర్చండి.